తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Big breaking news చూస్తున్నాం. మహారాష్ట్రలో రాయ్గఢ్ సముద్ర తీరంలో ఘోర పడవ ప్రమాదం సంభవించింది. తీరం నుంచి కొద్ది దూరంలో పడవ బోల్తా పడినట్లుగా తెలుస్తోంది. పడవలో ఉన్న అందరూ కూడా మునిగిపోయి ఉండొచ్చని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. స్థానికంగా రెస్క్యూ ఆపరేషన్ అయితే అక్కడ కొనసాగుతున్నట్లుగా మనకు తెలుస్తోంది. చేపల వేటకు వెళ్లిన సమయంలోనే ఈ ప్రమాదం జరిగినట్లుగా కూడా తెలుస్తోంది. ఆ పడవ ఏ విధంగా సముద్రంలో మునిగిపోయిందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూసాం కదా, ఆ పడవ ఎంత లోతుకి మునిగిపోతుందో కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఒక్కసారిగా అందులో ఉన్న అందరూ కూడా మునిగిపోయినట్లుగా కూడా తెలుస్తుంది. చాలా ఘోర ప్రమాదం జరిగినట్లుగా కూడా అక్కడ మనకి ఆ విజువల్ చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది. అందరూ కూడా ఆ పడవలో మునిగిపోయారు, ఒక్కరు కూడా బ్రతికి ఉండరు అనేది అయితే ఒక అంచనాకు వస్తున్నారు. చాలా వరకు కూడా ఒక్కరు కూడా ఆ బోట్ మీద ఉన్నోళ్ళు ఎవరైతే అక్కడ మనకి కనిపించలేదు. దాదాపుగా బోట్ కూడా మునిగిపోయిన ఆ విజువల్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. ఆ బోట్లో ఎంతమంది ప్రయాణిస్తున్నారు ఇప్పటివరకు అయితే మనకి అంచనా లేదు. బట్ ప్రమాదవశాత్తు ఆ పడవ బోల్తా పడినట్లయితే మనకి క్లియర్గా విజువల్లో కనిపిస్తుంది. కొంచెం కొంచెం అక్కడ మనకి ఆ హెడ్స్ కూడా అక్కడ మునిగిపోయిన చాలామంది ఆ మత్స్యకారుల తలలు కూడా కొంతవరకు మనకి అక్కడ కొంచెం దూరంగానే కనిపిస్తున్నాయి. ఆ విజువల్ కూడా చాలా దూరంగానే మనకి కనిపిస్తుంది. ఏ విధంగా మునిగిపోయిందో కూడా మనకు అక్కడ కళ్ళకు కట్టినట్టుగా క్లియర్గా విజువల్లో అయితే కనిపిస్తుంది. మహారాష్ట్రలోని రాయగఢ్ సముద్ర తీరంలో ఘోర పడవ ప్రమాదం సంభవించిందనేది మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తోంది. తీరం నుంచి కొద్ది దూరంలో ఒక పడవ బోల్తా పడిపోయింది. ప్రాథమిక సమాచారం ప్రకారం అందులో ఉన్న ప్రయాణికులందరూ కూడా మునిగిపోయి ఉండొచ్చని కూడా తెలుస్తోంది. సమాచారం అందుకున్న రెస్క్యూ సిబ్బంది వెంటనే రంగంలోకి దిగి ఘటనా ప్రాంతంలో సహాయక చర్యలైతే కొనసాగుతున్నాయని చెప్తున్నారు. బృందాలు తాళ్ల సహాయంతో పడవను ఒడ్డుకు చేర్చడానికైతే అక్కడ ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా మనకి విజువల్లో కనిపిస్తోంది. ఈ ఆపరేషన్లో సహాయం చేయడానికి ఒక హెలికాప్టర్ను కూడా రంగంలోకి దింపినట్లుగా తెలుస్తోంది. ఇక ఇందుకు సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే కొందరు మత్స్యకారులు చేపలు పట్టేందుకు పడవలో వెళ్ళగా వాళ్లు ప్రయాణిస్తున్న పడవ ప్రమాదవశాత్తు నీట మునిగి ఉండొచ్చని కూడా చెప్తున్నారు. దాంతో అందులో ఉన్న ప్రయాణికులు కూడా మునిగిపోయి ఉండొచ్చు అని కూడా అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వారిని కాపాడేందుకు ఆపరేషన్ అయితే కొనసాగుతుందని తెలుస్తుంది. ప్రమాదంలో ఎంతమంది చిక్కుకున్నారనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ఆపరేషన్ తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని కూడా ఎన్సీపీ నాయకుడు సునీల్ తత్కరే చెప్తున్నారు. ఎస్, మనమైతే ఆ విజువల్స్ క్లియర్గా చూస్తున్నాం. పడవ ఏదైతే ఉందో అది మొత్తం కూడా క్లియర్గా బోల్తా పడిపోయింది. ఇందులో కొంతమంది వేటకు వెళ్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఆ వేటకు వెళ్లిన పడవే బోల్తా పడినట్లుగా కూడా అధికారులు చెప్తున్నారు. దీంతో పాటు ఆ పడవలో కొంతమంది ప్రయాణికులు కూడా ప్రయాణిస్తున్నారు అనేది అయితే చెప్తున్నారు. బట్ ఇందులో ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు, ఎంతమంది వేటకు వెళ్లే మత్స్యకారులు ఉన్నారు, ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు అనేది కూడా ఇప్పటివరకు అంచనా వెయ్యలేదు అని చెప్తున్నారు. రెస్క్యూ అయితే ప్రస్తుతం అక్కడ కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. దీనికోసం ఒక ఆపరేషన్ కోసం ఒక హెలికాప్టర్ను కూడా రంగంలోకి దింపినట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా అక్కడ రంగంలోకి దిగి సహాయక చర్యలను అయితే చేపట్టినట్లుగా మనకి సమాచారం అయితే అందుతోంది. ఇందులో ఉన్న ప్రయాణికులందరూ కూడా మునిగిపోయి ఉండొచ్చని ప్రస్తుతం అయితే అధికారులు చెప్తున్నారు. సమాచారం అందుకున్న రెస్క్యూ సిబ్బంది వెంటనే రంగంలోకి దిగి ఘటనా ప్రాంతంలో సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయని చెప్తున్నారు. ఆ బృందాలు కూడా తాళ్ల సహాయంతో పడవను ఒడ్డుకు చేర్చడానికైతే ప్రయత్నిస్తున్నట్లుగా మనకి విజువల్లో కూడా కనిపిస్తుంది. చూస్తూ ఉండగానే ఆ పడవ ఏ విధంగా ఆ సముద్రంలో మునిగిపోయిందో కూడా మనకి కనిపిస్తుంది. ఈ ఆపరేషన్లో సహాయం చేయడానికి ఒక హెలికాప్టర్ కూడా రంగంలోకి దిగింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారాయని చెప్పుకోవచ్చు. అందులో ఉన్న ప్రయాణికులు కూడా మునిగిపోయి ఉండొచ్చని అధికారులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వారిని కాపాడేందుకు ఆపరేషన్ కొనసాగుతుంది. బట్ ఈ ప్రమాదంలో ఎంతమంది చిక్కుకున్నారు, ఎంతమంది బ్రతికి ఉన్నారు, ఎంతమంది ఇందులో అసలు ప్రయాణిస్తున్నారు, మత్స్యకారులు ఎంతమంది, అసలు ప్రయాణికులు ఎంతమంది అనేది ఇప్పటివరకైతే అధికారులు లెక్కలు చెప్పని పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ అయితే అక్కడ కొనసాగుతోంది అని కూడా చెప్తున్నారు. సహాయక చర్యలన్నీ కంప్లీట్ అయిన తర్వాత అయితే వివరాలు వెల్లడిస్తామని కూడా అక్కడ అధికారులు చెప్తున్నారు.
यो सेडेन ती पेला पेला सिला.